ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి. ఒక నగర్ చూసుకుంటే ఏంట అర్థం? తండ్ర이가 కంప్లైంట్ ఏంటో చెప్పండి. చూసిందేనండి కంప్లైంట్. ఇదిగో ఇడు. అమ్మాయి లేనప్పుడు ఆ అమ్మై కంప్యూటర్ ఓపెన్ చేసి చూశడండి. ఏంటి? లేనప్పుడు తన కంప్యూటర్ ని ఓపెన్ చేసి చూడడం తను స్నానం చేసేటప్పుడు తొంగి సమానం రా అసలు వారికి బుద్ధి ఏందో

ఫుల్ ఏసీ నాకు టేబుల్ టెన్నిస్ అడ్డం తెలీదు రాజీకి అడ్డం తెలీదు అద్దర కొట్టేశాము నేను కొడతాను బాల్ టేబుల్ కిందకి వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకి వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం బలే మావా ఇందులో టేబుల్ కిందరా ఆకలిగా లేదు తొందరగా తిందరా వాయిస్ ఓవర్ ఇవ్వాలి మళ్ళీ వాయిస్ ఇవ్వాలా ఎలా మింగుతున్నాడో చూడు ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చెంగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద కేసి నువ్వానా సీన్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడు ఒక బేసిక్ మేనస్ ఉండొద్దు పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్లేదు

నీ మొహం ఇవాళ పిచ్చ బ్రైట్ గా ఉంది వాక్స్ చేసా సాఫ్ట్ గా ఉంది ఇలా చూస్తే ఎలా తెలుస్తుంది చాలా సాఫ్ట్ గా ఉంది హ్యాపీ బర్త్డే కావ్య బెస్ట్ బర్త్డే ఇది చాలా ఓవరే డబ్బులు దుబ్బేయడానికి ఏవేవో కనిపెట్టారా రే పాల్పిక నేను మా అమ్మని పిలుస్తాను పిలవరా పిలవరా నేను చూస్తానరా ఉండు వస్తాను ఈ ఎంత రైట్ అయినా పర్వాలేదురా నేను ఇక్కడ వెయిట్ చేస్తాను తీసుకొచ్చే కావ్య ఏంటి విశేషం మా నాన్న తాతయ్య పోతున్నారు తాతయ్య నాన్న అయితే విశేషం

మీ ఎక్కకి పిల్లాడు పుడితే నేనెందుకు బిల్ పే చేయాలి ఎక్కడో ఇవన్నీ ఇచ్చేసాకతో మా ఊరు వస్తున్నాం నాన్నని మీట్ అవ్వడానికి ఏర్పాటు చేశాను వస్తున్నావు ఊర్లో పన్నెండు వేలకు బిడ్డ దొరుకుతుందండి హాయ్ సతీష్ హలో హాయ్ చెప్పాను ఇదిగో ఇది నీలంచి వెయిట్ గా ఉంది సారీ నేను అందరం ముందు తిట్టేశాను వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను తిట్టిన తిట్టినా కూడా అంత మా నాన్న ట్రైడింగ్ నేనే అనవసరంగా మీ సిస్టమ్ అంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్ని సారీ అండి సోసి అనే పిలవచ్చా మీరు వింటది రెడ్డి ఎఫ్ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దાગడు ముత్తలు విత్ మీ ఆర్జే సుశీల అండ్ ఆర్జే సతీష్ ఈ రోజు మనం దાગడు ముత్తలు ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్ నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు దీన్ని ఎవరైనా ఫాస్ట్ గా చెప్తారో వాళ్ళే ఈ రోజు మన షో విన్నర్ ముందుగా మనం దీన్ని ఎవరి మీద టెస్ట్ చేద్దామంటే అంటే ఆర్జే సుశీల మీరు ఒకసారి చెప్పండి నేను వింటాను నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మీకు లారీలు ఉన్నాయా

ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి ఎందుకు నా మా స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ కుడ్ బి ఎనీథింగ్ నా ప్రాబ్లం పెళ్లి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలో ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి రేపే వస్తున్నారా మీరు వింటున్నది రెండెఫ్ నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి తినండి ఉల్లాసంగా ఉత్సాహంగా రాఘవేంద్ర సుశీల బ్రదర్ ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో మీరు ఫ్యామిలీతో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు నా లాంటి పెళ్లి కాని బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సుదర్శన్ అమ్మాయితో నేను సపరేట్గా సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని అమ్మా నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జే మైక్ వెనక మామూలు అమ్మాయినే హిట్ మీడియాలో అమ్మాయిలు పనిచేయడం కష్టం అంటుంటారే అలాంటిదేం లేదు ఇన్ఫాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అనా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి సరే రమ్మా లేట్ అయింది అవును ఆ అమ్మాయేనా సూపర్ రా అదర్స్ అదర్స్ రా ఆర్జే ఎఫ్ఎం రేడియో ఓకే చెప్పేద్దాం ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పి మావా సుశీ కాంగ్రాట్స్ ఐమ్ ఆన్ ది వే కాంగ్రాట్ సుశీ శుభాకాంక్షలు సుశీ శుభాకాంక్షలు మేడం అంతనే ఇలా అందరికి తెలిసిపోయింది నేను ఇప్పుడు ఏఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశాను ఇది వాడి పనే ఉంటుంది సతీష్ ఎక్కడా మేడం ఇప్పుడే అట్టలేరు మేడం ఒకే ఒకటి ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి కలికి మంచి సంబంధాలు కుదిరాయి అందువల్ల మూడవది అలాంటిదే రావాలనుకుంటున్నారు కానీ ఇప్పుడు వచ్చేవాళ్ళు ఎక్కువ కట్నం అడుగుతున్నారు లేదంటే డ్రైవరో కండక్టరో వస్తున్నారు యా మా నాన్న కూడా డ్రైవరే మా అమ్మ చేసుకోవాలా మా నాన్న టీచరే చదువుకున్న సంబంధాలు చూస్తున్నారు పావిత్ర సేపు ఉండవే నాలుగోడల మధ్య ఉండి పిచ్చి పట్టినట్టుగా ఉంది ఎవరితోనూ మాట్లాడాలనిపించట్లేదు ఎవడైనా మంచిగా చూసి లేచిపో నేనేం నీలా ధైర్యవంతురాల్నా నీకే ఈ పరిస్థితి దయచేసి అదంతా గుర్తు చేయకు లక్ష్మి ఏది జరగకపోతే పర్వాలేదు కానీ కొద్ది రోజులు కాపురం చేసి ఆ తర్వాత ఒంటరిగా ఉండడం అంటే చచ్చిపో అయ్యో ఏంటి పవిత్ర మగాళ్లే జీవితమా నాకే చెప్తున్నావా మగాళ్ళంతా ఒట్టి పెరికోళ్లే అవసరమైనప్పుడు మన పక్క నిలబడమను అంతే చచ్చిపోతారు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు ఇంతకు ముందు ఎవరైనా తప్పుడు కోత కుస్తే కొట్టేదానివి కొట్టాలనే అనిపిస్తోంది అందులోను ఈ లవ్ చేసే వాళ్ళని చూస్తే కొట్టి చంపేయాలనిపిస్తోంది నువ్వు మాత్రం మగాడి ఉంటే నేను డెఫినెట్ గా నిన్నే పెళ్లి చేసుకునేదాన్ని ఇప్పుడు మాత్రం ఏంటి రా పెళ్లి చేసుకుందాం హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు ఉండేవారే అలాగా మూగ పిల్లకి మెల్లగా మాటలు వచ్చాయి